harekrishna. 108 శ్లోకాల యజ్ఞంలో భాగంగా 46వ శ్లోకం, అంటే 7వ అధ్యాయం 5వ శ్లోకం. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఎంత గొప్పగా చెప్తున్నారో చూడండి. ఈ శ్లోకం ద్వారా శ్రీకృష్ణ పరమాత్మ రెండు విషయాలు గుర్తు చేస్తున్నాడండి. అపరా ప్రకృతి, పరాప్రకృతి. అపరా ప్రకృతి ఆయన ఇచ్చింది 5 పంచభూతాలు ప్లస్ 3, నిన్న అనుకున్నాం కదా, MBA, మనసు, బుద్ధి, అహంకారం. ఈ పరాప్రకృతి ఇన్బిల్ట్ అంటే జీవాత్మ. ఈ శరీరం నశించిపోయినా ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి వెళ్తుంది. ఆ ఆత్మకి ఎప్పుడు చావు లేదండి. జీవాత్మ అంటాం. అందుకే జీవాత్మ పరమాత్మలో లీనమైపోతుంది. పరమాత్మలో లీనమవ్వాలి అంటే మనం చేయాల్సిన ధర్మం ఏంటి, అది కదా మెయిన్ కావాల్సింది. అసలు ఆ విశ్లేషణ చూడండి, అపరా ప్రకృతి, పరాప్రకృతి. ఈ పరాప్రకృతి అనేది ఇప్పుడు ఉన్న జనరేషన్కి స్టైల్లో మాట్లాడాలి అంటే మీరు ఎంత నాలెడ్జ్ పెంచుకుంటే అంత గొప్పగా తయారవుతారు, మీ బుద్ధి అంత వికసిస్తుంది. ఏమండి, ఎంత ధనం సంపాదించినా ప్రతి మనిషికి చావుకి అతీతులు కారు. ఏ మనిషి అయినా నశించిపోవాల్సిందే. ఈ లోపు ఎంతో ధనం సంపాదించారు, వాళ్ళని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. స్వామి వివేకానంద ఏం ధనం సంపాదించారని ఈ రోజుకి మాట్లాడుతున్నాం. ఒక అబ్దుల్ కలాం ఏం ధనం సంపాదించారండి, ఆయన చిరస్థాయిగా మిగిలిపోయారు. ఓన్లీ నాలెడ్జ్ అంటే నాలెడ్జ్ is divine అని అందుకే అంటారు. ఓన్లీ ఆయన అద్భుతమైన జ్ఞాన సంపద. ఆ జ్ఞానాన్ని ఎవ్వరూ దోచుకోలేరు కదా. మనం సంపాదించే ఈ బాహ్య ప్రపంచంలో మెద్దలు, మేడలు, పొలాలు, స్థలాలు ఇవన్నీ ఎవరైనా నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళిపోతాయి, లేదా ఇంకెవరైనా కబ్జా చేశారు అంటే దానికి ఇంకా కోర్టుల చుట్టూరు తిరగాలి. అదే పరాప్రకృతి జీవాత్మ. దాన్ని అంటే ఈ జీవాత్మ అనే దాన్ని విశ్లేషించాలంటే సింపుల్ అండి, ముందు యోగా చేయాలండి. యోగా అంటే ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం. ఇవి చేస్తే బాడీ మన కంట్రోల్లో ఉంటుంది. ఆ కంట్రోల్లో ఉన్నప్పుడు ఈ ధ్యానంలోకి వెళ్ళినప్పుడు దీంట్లో కుండలిని యోగం అనేది ఒక కాన్సెప్ట్ ఉందండి. అంటే మూలాధార నుంచి మీ శక్తిని జాగృతం చేస్తూ సహస్రార చక్రానికి తీసుకొస్తాం.
షట్చక్రాల్ని ఛేదించుకుంటూ లోపల నుంచి ఉన్న శక్తిని, శక్తి స్వరూపాన్ని పైకి తీసుకొస్తాం. ఈ క్రమంలో విద్యాబుద్ధులు ఎంత పెరిగిపోతాయంటే క్షమాగుణం చాలా పెరుగుతుంది. రెండోది విద్యావంతులు అయిపోతారు, తిరుగులేదండి. ప్రతి వాళ్ళకి రావాల్సిన సంస్కారం వస్తుంది. ఈ రోజు రేపు పిల్లలు ఎలా అయిపోయారంటే ఫోన్ చేసి ఏదైనా కోర్స్ కోసం అడగాలి, అన్నా దీనికి ఫీజు ఎంత, ఎట్లుంటది, ఎప్పుడు తీస్తూ, అసలు ఆ మాటలకి డైజెస్ట్ కావట్లేదు. సంస్కారం లేకపోవడం అండి. ఇంట్లో నేర్పించే వాళ్ళు ఎవరు లేరు, చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ఎవరికి వాళ్ళు బిజీ అయిపోయారు. కాదండి, మనలో సంస్కారం రావాలి. ఆ సంస్కారం పరాప్రకృతి దిశగా అడుగులు తీయాలండి. అప్పుడు కదా మనలో ఉన్న జీవాత్మ బయటికి వచ్చి పరమాత్మతో ఐక్యం పొందుతారు. ఈ విషయంలో భాస్కర శతకంలో శ్రమ లేని సిరునొచ్చరు అంటారు. శ్రమ లేని సిరునొచ్చరు అంటే నువ్వు శ్రమించకుండా ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? కాయ కష్టం చేసి వస్తున్నారండి డైలీ లేబర్, ఆ రోజుతో అయిపోతుంది, మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ మామూలే, రేపొద్దున గురించి నేను ఆలోచన ఎందుకు అన్నట్టుగా ఉంటారు. కానీ నువ్వు శ్రమ చేసి అంటే ఇష్టంతో కష్టపడి నేర్చుకోవడం అనే ప్రక్రియకి వెళ్తే నీ మేధాశక్తి పెరుగుతుంది, నీకు ఒక అత్యుత్తమమైన జ్ఞానం చేకూరుతుంది అంటారు భాస్కర శతకంలో. అలాగే గుణము లేనివాడు గోవిందుని నమ్మినా గతి లేదు. అంటే క్యారెక్టర్, మనిషికి క్యారెక్టర్ లేకపోతే గోవిందా గోవిందా అనడం వల్ల ఏమైనా ఉందా? గోవిందుడు దొరకడండి. మనం ఏదో తిరుపతికి వెళ్ళిపోయాము, గోవిందనామాలు చెప్పాము, వచ్చాము అంటే మీకు బేసిక్గా how the character is built, మీకు గుణం ఎలా వచ్చి పరమాత్మతో ఐక్యం పొందుతారు. గుణగణాలు ఉన్నాయా, గుణగణాలు సరిగ్గా ఉన్నాయా అంటారు. మీకు ఎలాంటి హ్యాబిట్స్ ఉండకూడదు, అంటే చెడు హ్యాబిట్స్ ఏవి మీ దగ్గర ఉండకూడదు. మీరు విద్యావంతులై ఉంటే అది అద్భుతమైన గుణం, అది పరాశక్తికి దగ్గరగా ఉంటుంది. ఎంత గొప్పగా ఉందో చూడండి. గుణము లేనివాడు గోవిందుని చేరలేలేడు, చేరినా లాభం లేదు. వెళ్ళి గోవిందుడికి నమస్కారం చేసి వస్తే, వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసి ఒక సాటిస్ఫాక్షన్ కాసేపు అంతే, కానీ మీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ కదా. అలాగే విద్య లేనివాడు వింత మనిషి. ఎంత గొప్పగా చెప్పారు చూడండి భాస్కర శతకంలో. అసలు విద్య అనేది లేకపోతే మీకు అదే కదా బేసిక్గా మన జ్ఞానం, నాలెడ్జ్, మనం పెంచుకునే నాలెడ్జే మన సంపద. అది లేనివాడు ఒక వింత మనిషిగానే ప్రవర్తిస్తున్నాడు. మనం సొసైటీలోనే చూస్తున్నాం.
సొసైటీలో ప్రాక్టికల్గా చూస్తున్నామండి. చదువుకున్న వాళ్ళు చదువుని పక్కన పెట్టిన వాళ్ళు, చదువుకోలేదంటలేదు, చదువుని పక్కన పెట్టేశారు, డిలీట్ చేశారు చదువుని. అలాంటి వాళ్ళు ఇంకా వాళ్ళకి వేరేదేం లేదు, డబ్బు సంపాదన లేదా ఎవరి మీద పడ్డం, అసలు అదొక కుసంస్కారం అంటారు చూసారా, అది వాళ్ళ మీదకి బీభత్సంగా వాళ్ళ మీద ఉంటుంది. ఆ దరిదాపులు కూడా వెళ్ళడం పద్ధతి కాదండి. భాస్కర శతకంలో ఈ మూడు సూత్రాలు చాలా గొప్పగా చెప్పారు. కనుక ప్రతి వాళ్ళు, ఈ నా వీడియోని చూస్తున్న ప్రతి వాళ్ళు పరాప్రకృతి, అపరాప్రకృతి, అపరాప్రకృతి ఎంత వీలైతే అంత దూరంగా ఉండి పరాప్రకృతి వైపు అంటే ఆత్మ జ్ఞానం వైపు నడిచే ప్రయత్నం చేస్తారు కదూ. harekrishna.